హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఇక్కడ మీకు కనిపించే ఆయన ఎవరు అనుకుంటున్నారా? మేమైతే శారీ బిజినెస్ పెట్టాం కదా, షాప్ ఉంది కదా, ఆ స్థలం ఈయన దగ్గరే తీసుకున్నామండి. అయితే మేము కొంచెము డబ్బులు వేయాల్సిన పెండింగ్ ఉంటే ఇక్కడికైతే వచ్చామండి ఈయనకి ఇవ్వడం కోసం అనేసి. అయితే ఈయన సైకిల్ మీద బట్టల వ్యాపారం చేసుకుంటూ ఇప్పుడే వచ్చారండి. చూడండి కనిపించారు. ఏంటంటే సైకిల్ మీద వెళ్ళారంటే బండి ఏమైందంటే బండి తీసుకెళ్తారంట, సైకిల్ మీద కూడా వెళ్తారంట. ఈయన కోసం మీకు తెలుసా అండి, ఈయన ఎనిమిది సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు స్టార్ట్ చేశారంట ఈ బట్టల బిజినెస్. అయితే అలా తిరుగుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బాగా మంచి డెవలప్మెంట్ అయ్యారు. ఈయనకు చాలా స్థలాలు ఉన్నాయి, కోట్ల ఆస్తి కూడా ఉంది. మీకు అలా కనిపిస్తున్నట్టు సింపుల్గా కానీ. అయితే ఆయన మాటల్లో మనము వీడియోలో చూద్దామండి. కొత్తగా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఇందులో ఈయన ముప్పై మూడు సంవత్సరాలు ఇలా రన్ చేస్తున్నారు. ఆయనకి లాభమా లేకపోతే ఎంత నష్టం వచ్చింది, ఆ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎలా ఉన్నారో ప్రతి డీటెయిల్గా చెప్పారు. కంపల్సరీ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఆయన మాటల్లోనే విందాం ఫ్రెండ్స్, ఎవరు స్కిప్ చేయొద్దు, ఓకేనా? హాయ్ అండి, నమస్తే. మీరు ఈ బట్టల వ్యాపారం ఎప్పటి నుండి స్టార్ట్ చేశారండి?
నేను తొంభై మూడు నుంచి చేశాను.
తొంభై మూడు నుంచి.
మా వయసు ఎనిమిది అప్పుడు.
బాబోయ్, అప్పటికి మీ వయసు ఎనిమిది సంవత్సరాలండి.
నేను నా డేట్ ఆఫ్ బర్త్ ఎనభై ఐదు అండి.
ఎనిమిది ఎనభై ఐదులో పుట్టారు మీరు. అయితే మొదలు పెట్టారు.
నేను తొంభై మూడులో మొదలుపెట్టాను. అప్పుడు ఎనిమిది
అంత చిన్న వయసులోనే మీకు ఇలా బట్టల బిజినెస్ చెయ్యాలని ఎందుకు అనిపించిందండి?
పెట్టుబడి అన్నది మా నాన్నగారిది బట్ట వ్యాపారమే.
ఆహా
ఇంకా అది అలవాటు నేర్చుకున్నాను.
ఆహా
అలాగా ఒక యాభై రూపాయల నుంచి చేస్తున్నాను వ్యాపారం చేస్తున్నాను.
యాభై రూపాయల నుండి చేస్తున్నారు వ్యాపారం. ముప్పై మూడు సంవత్సరాలు మీరు ఈ వ్యాపారంలో ఉన్నారు.
వస్త్రాలు చేస్తున్నాను.
మీకు బాగుంది కదా అండి వ్యాపారం?
బాగుంది.
రోజుకి మీరు ఎంత సంపాదిస్తారండి మామూలుగా?
దీనిపైన ఏమంటే ఇప్పుడు ధరలు అయిపోయింది కండి, ఒక నాలుగు వందలు రావచ్చు, ఐదు వందలు రావచ్చు.
ఆహా. రోజు మీరు ఎన్ని గంటలు వెళ్తారు ఇలా వ్యాపారానికి?
నేనా నేను పొద్దున తొమ్మిది గంటలకు వెళ్ళి పన్నెండు గంటల దాకా తిరుగుతాను నేను.
పన్నెండు గంటల వరకు. మీకు అదే పెట్టుబడి పోగా ఎంత మిగులుతుంది రోజుకి?
అమ్మకం బట్టి ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు అమ్మానుకో, రెండు వందలు వస్తాయి.
అమ్మకాన్ని బట్టండి. రెండు వందలు వస్తాయి. అలా రోజులో మీకు ఎంత రావచ్చు అంటారండి?
ఎంత రావచ్చంటే ఒక రెండు వేలు అమ్మినా ఏ అమ్మినా రెండు వేలు అమ్మానుకో ఒక మూడు వందలు అంత మిగులుతాయి.
అంటే మిగులుతుంది. రోజులో మీకు ఒక ఐదు వందలన్నా వస్తాయండి.
మిగులుతాయి. ఒక్కోసారి బేరం అవ్వదు. అవునా అవలే అన్నా మనకి లోటు లేదు.
చూడండి చూడండి.
ఇప్పుడు
అయితే కనుక ఈ వ్యాపారంలో అండి ఒకరోజు ఒకలాగా, ఒకరోజు ఒకలాగా ఉంటుందండి. ఎందుకంటే ఒకరోజు ఎక్కువ అమ్ముడవుతాయి, అలాంటప్పుడు ఎక్కువ మిగలొచ్చు. ఒకరోజు అస్సలు అమ్ముకుడు పోవచ్చు, ఆ రోజు ఏమీ మిగలదు, పెట్టుబడి అయినా వస్తుంది. అయితే చూస్తున్నారు కదండి, ఎంత కష్టమైనా కానీ ఆయన ఇలాగ ముప్పై మూడు సంవత్సరాల నుండి ఇదే వ్యాపారంలో ఉంటున్నారు. ఇదే కాకుండా మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటున్నారు కదా, అది కూడా మీరు చేస్తున్నారండి?
చేస్తాను.
చేస్తున్నారు.
ఎవరికన్నా ఇల్లు అమ్మి పెట్టినా చేసినా అమ్మి పెడితే కమిషన్ వస్తుంది. ఒక పది లక్షలు అమ్మామనుకో, అటోపో పది ఇస్తారు, ఇటోపో పది ఇస్తారు కమిషన్, టూ పర్సెంట్ అది చేసుకుంటున్నాను.
పదిస్తారు. అలా అది చేసుకుంటున్నారు, ఇది చేసుకుంటున్నారు. జూన్ లంగా ఎంత పడుతుందండి
మనకి నూట పదిహేను రూపాయలు పడుతున్నాయి.
నూట పదిహేను పడుతుంది. మీరు ఎంత అమ్ముతారు?
మేము నూట ముప్పైకి నూట ముప్పై ఐదుకి అలా అమ్మేస్తాం.
ఓహో, నూట పదిహేను పడుతుంది అంటే జూలు లంగా.
నూట ముప్పైకి అమ్మేస్తాం.
అయితే ఈయన నూట ముప్పై రూపాయలకి నూట ముప్పై రూపాయలకి అమ్ముతారు.
ముప్పై
ఇది సాదా లంగా అండి, అదే మనం క్రాస్ లంగా అంటాం కదా. ఈ క్రాస్ లంగా ఎంత పడుతుందండి?
ఎనభై ఐదు రూపాయలు పడుతుంది.
ఎనభై ఐదు రూపాయలు పడుతుంది, వందకి అమ్ముతారు.
వందకి అమ్ముతాం.
మీకు ఈ లంగాలో ఒక ఇరవై రూపాయలు వస్తుంది, లేదు పదిహేను రూపాయలు అలాగా.
పై పదిహేను రూపాయలు ఎంత వస్తాయి వస్తాయండి.
అదేలేండి, నాలుగు నాలుగు రకాలుగా మీరు చేసుకుంటే అలా ఉంటుంది.
వస్తాయి.
చూసారు కదా, ఇలాగ మనకి బ్లౌజ్ పీస్లండి.
అయ్యే తక్కువ రెండు ముక్కలు అంటే నలభై రూపాయలు పడతాయి రూపాయలు పడతాయి.
అలాగే ఇక్కడ నలభై రూపాయలు పడుతుంది రెండు ముక్కలువి. బ్లౌజులకు బాగుంటాయండి, కానీ క్వాలిటీ మంచిది, తక్కువగా వస్తుందండి.
ఒక అరవైకి యాభైకి అమ్మేస్తామండి.
అరవైకి
ఆ పది వచ్చినా ఇరవై వచ్చినా అమ్మేస్తామండి.
అమ్మేస్తారు.
అది
ఓకే, మంచిదండి. వ్యాపారం చేసుకునే వాళ్ళు అలా ఉండాలి, ఎక్కువ లాభం కోసం చూసుకుంటే కనుక అమ్మేస్తారు.
అది మనకు పది వచ్చినా అమ్మేస్తాం. పది రూపాయలు వస్తే చాలు. అంటే వస్తాయి ఒక్కో దగ్గర అరవై రావచ్చు, చెప్పలేంగా.
చాలు. ఒక చోట ఒకలాగా, ఒక చోట ఒకలాగా ఉంటుందండి.
అది ఒకే దగ్గర ఉంటుంది.
ఇప్పుడు డల్గా ఉందన్నారు కదండి, ఎందుకు అనుకుంటున్నారు కదా?
అయిపోయి వ్యాపారం చేసిన వాళ్ళు ఎక్కువ అయిపోయారు, కొట్లు అయిపోయాయి, బట్టల కొట్లు ఎక్కువ అయిపోయాయి.
ఎక్కువైపోయారు చూసారు కదా, అన్నీ ఎక్కువైపోవడం వల్ల ఇలాంటి వ్యాపారం
ఇప్పుడు వ్యాపారం తగ్గింది, డౌన్ అయ్యిందండి.
డౌన్ అయింది. దానివల్ల మీరు ఇదే కాకుండా
మాకు ఇంక దీనిపైన పట్టుకున్న వాళ్ళకి కొద్దిగా కష్టం మరి.
కష్టం. అందుకే నేను చెప్
అయ్యో కుటుంబం ఉండాలంటే ఒక వెయ్యి రూపాయలు ఉండాలి. మీ కుటుంబం అంటే వెయ్యి రూపాయలు ఉంటాయి కానీ చాలు.
సాలదు. అవును,
అద్దె కట్టాలి, చెయ్యాలి, అన్నీ చేయాలంటే వెయ్యి ఉండాలి. మాకు రెండు వందలు మూడు వందలు వచ్చినా మన ఘటన చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది అండి. మీరు ఈ సైకిల్ మీద వ్యాపారానికి వెళ్తారండి?
సైకిల్ బండి చేస్తాను, టీవీఎస్ బండి పైన తిరుగుతాను, వారం తిరుగుతాను.
ఆహా, టీ ఓకే. ఓకేనండి, వీడియో అయితే ఇది. అయితే కనుక నేను ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే కనుక చూసారు కదండి, ఇప్పుడు బట్టల బిజినెస్ అయితే బయట ఇలాగా ఇంటి ఊరు ఊరికి వెళ్ళి వీధి వీధికి వెళ్ళి అమ్మడం వల్ల కొంచెం బాగుంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు బిజినెస్ చేసుకోవాలంటే చాలా డల్గా ఉంటుందండి. అది నా వీడియో చూసే వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇకపోతే కనుక ఈ రోజుల్లో అయితే కనుక ఈయన ఇంత సింపుల్గా కనిపిస్తున్నారు, మీరు నిజమా అనుకోవచ్చు. నిజమేనండి. ఈయన ఈ బట్టల బిజినెస్ అయితే కనుక ఊరు ఊరికి వెళ్ళి అమ్మేటప్పుడు అక్కడ స్థలాల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అవన్నీ తెలుసుకుని అప్పుడే ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో దిగారు అంటండి. అయితే ఇప్పుడు అందులో అయితే ఆయనకు బాగుంది. ఈయనకు మా ఊరికి వచ్చి ఇదే చెప్తుంటారు, ఇక్కడ ఇన్ని కోట్ల స్థలం ఉంది, అక్కడ అన్ని లక్షల స్థలం ఉందని చెప్తారు. మీకు చూస్తే సింపుల్గా కనిపిస్తున్నారు. నేను వీడియో కోసం అయితే తీయలేదని నిజమేనండి. అయినా కానీ అయినా ఇప్పటికీ సైకిల్ మీదే తన బట్టల వ్యాపారాన్ని మానకుండా సైకిల్ మీద వెళ్తున్నారు, అంత డబ్బున్నా కానీ. అంతేనండి, అన్నీ అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏం లేని వాడు ఎగిరి ఎగిరి పడతారనే సామెత ఈయన చూస్తే నిజమే అనిపిస్తుందండి. మీరు కనుక వ్యాపారం చేయాలనుకుంటే కనుక చాలా ఈ వీడియో అయితే మీకు యూజ్ అయ్యిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.